అలా అనిగళ్ళ నగరం పట్నమందుకు చేరుకున్నారట.
ఆహా
అనిగళ్ళ నగరంలో నిద్రిస్తున్నటువంటి రతనాల రంగమ్మదేవికి స్వప్నంలో శ్రీనివాసుడు కనిపించి, అమ్మా రంగమ్మ,
ఆహా కనిపించి ఓయ్.
రాజు దూరంగా దుఃఖపోవుచున్నావేమిటమ్మా అన్నాడట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, ఇవాళ మన రాజ్యాలకు తరుగులేదు,
ఆహా ఓయ్. ఆహా
ఎక్కన అశ్వాలకు తరుగులేదు.
ఓయ్ ఓయ్
శ్రీనివాస, మంది సిబ్బంది చోచలు చెబుతున్నా నాకు సంతానము లేక బాధపడుతూ ఉన్నానయ్యా అన్నదట.
నాకు ఆహా
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, రంగమ్మ, సంతానము లేక బాధపడుతున్నానన్నావే, నేను గనక నీకు సంతానమునిస్తే నాకు ఎలాంటి మొక్కులు ముడుపులు చెల్లిస్తావమ్మా అన్నాడట.
ఆహా ఓయ్ అవును స్వామి. ఇదే ఆహా
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యో ఏడు ప్రభులో కడతానయ్యా.
ఆహా ఆహా కలిగితే
శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే 7 ప్రభలు కట్టుకుని వెండి బంగారం ముడుపులు కట్టుకుని నీ దేవస్థానానికి వస్తాను నాయనా అన్నదట.
ఆహా ఆహా
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, వెండి బంగారు ముడుపులు కట్టేవారు నాకు చాలా మంది ఉన్నారు.
ఆహా ఏమి స్వామి? మరి ఇంకేం కావాలి స్వామి?
అయినా గాని గోవిందా గోవిందా అంటూ నా సన్నిధికి వస్తే రంగమ్మ నాకు ఒరిగేదేమిటమ్మా అన్నాడట.
కానీ ఆహా ఆహా
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, శ్రీనివాస, 7 ప్రభలు కడితే చాలా ఉంటున్నావు కదా, నీ యొక్క వరాన కనుక నాకు సంతానం కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యో నా టక్కా ప్రభలో కట్టా.
ఆహా ఓయ్
శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే పుట్టిన బాల చేతగా దొంగి పళ్ళెము పట్టించి ఊరూరా తిరిగి తిరుపతి దేవస్థానానికి వస్తాను నాయన అన్నదట.
ఆహా. ఆహా. ఓయ్.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఆహా. ఆహా.
శ్రీనివాస, నీ యొక్క వరము కూడా నీకు చాలదంటున్నావు కదా, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యా నాకు సంతానము కలిగితేనా.
ఓయ్. అవునవును. కలిగితే
శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే నీ దేవస్థానమునందు ధ్వజస్తంభం ఎత్తిస్తాను నాయన.
ఆహా.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఆహా. ఆహా.
నాయన శ్రీనివాస, ఎన్నెన్ని మృక్కులు మొక్కినా ఎన్నెన్ని ముడుపులు కట్టినా నాకు చాలదు చాలదు చాలదంటున్నావు కాబట్టి శ్రీనివాస, ఇదే నా ఆఖరి మృక్కు.
ఓయ్. ఆహా. కాబట్టి ఓయ్, ఏమిటమ్మా నీ ఆఖరి మొక్కు?
నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే శ్రీనివాస, అయ్యా సంతానము కలిగితేనా. శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే ఆ బాల పెరిగి పెద్దదై పెళ్ళీడుకు వస్తే నీ కళ్యాణ మండపాన 5 రోజులు కళ్యాణము జరిపిస్తాను నాయన అన్నదట.
ఓయ్. ఆహా.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మా, నీవు మొక్కిన మొక్కులలో ఈ ఒక్క మొక్కైనా మరచినా రంగమ్మ, నీకు కాకపోయినా నీకు పుట్టే సంతానానికి కష్టాలు తప్పవమ్మా అని చెప్తే అంతర్ధానమై వెళ్ళిపోయాడట.
ఆహా. ఓయ్. ఆహా. ఓయ్. కాకపోయినా ఏడుకొండలవాడ వెంకటరమణ
ఇంకా వరాన్ని తీసుకున్న రంగమ్మ దేవి తన భర్త గారి వద్దకు వెళ్ళి ఏమంటున్నదయ్యా?
ఏమంటుంది?
అయ్యా నా వేడందా, వేడందా.
నాదా, మన పూజలు ఫలించిన నాదా, మన నోములు ఫలించిన నాదా. నాదా, ఏడు పట్టులు కట్టుకుని దిగు తిరుపతి కనుక మనం వెళ్ళినట్లయితే శ్రీనివాసుడు మనకు సంతానాన్ని ఇస్తానన్నాడు కదా.
చూడండి అయ్యా, ఉందా పోయిందా?
ఇంకా పోలేదే, ఉన్నావు, బతికే ఉన్నావు.
వామ్మో వామ్మో, ఏమే రంగమ్మా, మీ ఆడవాళ్ళకి ఆవేశం వచ్చిన సంతోషం వచ్చిన ఆపుకోవడం ఎవరి వల్ల కాదు.
ఎందుకైతే
ఏమైతే ఏదో రకంగా పడేసా.
నాదా, ఏడు పట్టులు కట్టుకుని తిరుపతి దేవస్థానంకి వెళ్ళినట్లయితే ఆ శ్రీనివాసుడు మనకు సంతానాన్ని ఇస్తానన్నాడు కదా
మరి ఆ ముక్క మాటతో చెప్పొచ్చు కానీ ఆ రకంగా పడేయాలంటే నువ్వు.
అని చెప్పి.